ఆస్తిమా నమస్కారం. నేను మీ VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. నవరత్నాలు వాటి యొక్క ప్రయోజనాలు, ధారణ చేస్తే ఏంటి ప్రయోజనం ఉంది, అట్లా మనం గుర్తించాలి మంచి రత్నాలని అనే సిరీస్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది పచ్చ. దీన్నే మనం మామూలుగా వ్యవహారంలో ఎమరాల్డ్ గ్రీన్ అని పిలుస్తుంటాం. ఈ పచ్చని మనం మరకతము అంటూ సంస్కృతంలో పిలుస్తాం. హిందీలో పన్నా అంటారు. హిందీలో పన్నా. అసలు ఈ మరకతం గురించి మనకి పురాణాల్లో చాలా గొప్పగా చెప్పబడింది. దీనికి అధిపతి బుధుడు. నవగ్రహాల్లో బుధుడు చాలా పవర్ఫుల్ గ్రహం అండి బుధుడు. ఈ మరకతం యొక్క రంగు గురించి మనకి కాళిదాసు మహాకవి అమ్మవారిని వర్ణిస్తూ మాతా మరకత శ్యామా మాతంగే మధుశాలిని కుర్యార్కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని అంటూ ప్రార్థిస్తారు. అంటే ఆవిడట మరకత శ్యామం అంటే గరుడు పచ్చవలే కలిగిన దేహాన్ని కలిగి ఉన్న ప్రకాశవంతంగా ఉన్న కనిపించారట అమ్మవారి దర్శనం కాళిదాస్కి. చూసారా? అంటే అలాంటి కాంతివంతమైన ప్రకాశవంతమైన జాతి రత్నం ఏంటంటే గరుడు పచ్చ. ఈ గరుడు పచ్చ మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే ఏ దేశాలంటే కొలంబియా చాలా ప్రాముఖ్యమైనది. కొలంబియా ఇది ఎక్కడ దొరుకుతుందంటే కొలంబియా మరియు బ్రెజిల్, రష్యా, ఇండియా, శ్రీలంక దేశాల్లో ఈ పచ్చ మనకి దొరుకుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎలాగ ఉంటుంది అంటే 8 రంగుల్లో ఉంటుందట ఈ గరుడు పచ్చ. దీన్నే మనం గరిక పచ్చ అని కూడా అంటారు. గరిక పచ్చ, గరిక రంగులో కూడా ఉంటుంది. అందుకే మనం బుధుడిని ప్రార్థించేటప్పుడు ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం అని ప్రార్థిస్తాం. అంటే లేత గరిక రంగులో ఉంటారట ఆ బుధుడి యొక్క రంగు. అది మనకి 8 రంగుల్లో ఉంటుందని మనకి ఉత్పల పరిమాణ గ్రంథంలో ఉన్నది. ఏ రంగులంటే నెమలి కంఠము రంగు, అట్లాగే నాచు, మనకి నీటి ప్రదేశాల్లో ఉంటుంది నాచు, ఆ రంగులో కూడా కనబడుతుంది. అలాగే గాజు పచ్చ, అట్లాగే గరిక రంగు చెప్పాను మీకు ఆల్రెడీ. ఇంకా మనకి మెరుగుడు పువ్వు రంగులో ఉంటుందట. అలాగే పాల చెట్టు కొమ్మ రంగులో ఉంటుంది. చిలక రెక్కలు వింగ్స్ ఆ రంగులో ఉంటాయట. అలాగే దిరిసిన పువ్వు రంగులో ఉంటుంది. ఇట్లా మనకి 8 రంగుల్లో మనకి పచ్చ దొరుకుతుంది. అన్నిటికంటే శ్రేష్టమైనది గరుడ పచ్చ. దీని డూప్లికేట్గా మనకి ఎమరాల్డ్ గ్రీన్ అని ఇప్పుడు వస్తున్నాయి డైమండ్స్, దీనిలో కృత్రిమైన ఎమరాల్డ్ గ్రీన్. కానీ గరుడ పచ్చ వేరు, ఎమరాల్డ్ గ్రీన్ వేరు అని మనం గ్రహించగలరు. అయితే దీనికి అధిపతి ఎవరు? బుధుడు. ఎవరు ధరించాలి అంటే జ్యేష్ఠ, రేవతి మరియు ఆశ్లేష నక్షత్రం జన్మించిన వారు తప్పకుండా ధరించవచ్చు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. అలాగే ప్రతి నెలలో 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు జన్మించిన వారికి ఇది ధరించవచ్చు. దీన్ని ఎటువంటి హాని చేయదు. జాతి పచ్చ చూస్తే మనకి పచ్చలు పురాతన కాలం నుంచి చాలా ప్రసిద్ధిగా ఉన్నాయి. మనకి విజయనగర సామ్రాజ్యాధిపతి అయిన శ్రీకృష్ణదేవరాయలు పచ్చల హారాన్ని మనకి ఇక్కడ వరాహ స్వామికి, సింహాచల స్వామికి పచ్చల హారం ఇచ్చినట్లు మనకి శాసనాలు చెప్తున్నాయి. అంత విలువైనది పచ్చ అంటే వజ్రం తర్వాత అంత విలువైనది ఏంటంటే మనకి పచ్చగా చెప్పచ్చు. అయితే ఎందుకు దీన్ని మనం ధరించాలి అంటే బుధుడు ప్రజ్ఞానం విజ్ఞానం ఇచ్చినవాడు బుధుడు. అట్లాగే దేనికి అధిపతుడు? వ్యాపారానికి అధిపతి, గణాంకాలకు అధిపతి, మరియు వైద్యానికి అధిపతి. చూసారా, మీరు ఒక చార్టర్డ్ అకౌంట్ అవ్వాలంట, లేదా ఒక మంచి బెస్ట్ డాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే బ్యాంక్ మేనేజర్స్ అవ్వాలన్నా, ఫైనాన్స్ అడ్మినిస్ట్రేటర్ అవ్వాలన్నా తప్పకుండా ఈ పచ్చని ధరించండి. ఈ పచ్చ అన్నది ఇక జాతి పచ్చ మీ కుడి చేతి ఉంగరపు వేలు ధరించండి, ఆడవారైతే ఎడమ చేతి ఉంగరం వేలు ధరించండి. తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. బుధుడు మంచి ఫలితాన్ని ఇస్తారు. అట్లాగే ఇంకా దీనికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏంటి? కొన్ని వ్యాధులు కూడా తగ్గిస్తుంది. మానసిక వ్యాధులు, పిచ్చితోని నరాల నిస్త్రాణంతో బాధపడుతున్న వారు జాతి పచ్చని ధరిస్తే వారికి ఉపశమనం కలుగుతుందని మనకి శాస్త్రము చెప్తుంది. అట్లాగే ఇంకో రకమైన పచ్చని ఆకురాయితో మనం రాస్తే అది అలాగా మామూలు మంచి పచ్చ అయితే బాగా అరిగిపోతుంది. అదే మామూలు డైమండ్ మన కృత్రిమంగా తయారు చేస్తుంది అంటే రాళ్ళతో తయారు చేస్తుంది అయితే అది వెంటనే కరగదు, అది అరగదు అన్నమాట. అంటే బాగా అరిగిపోయిందంటే అసలైన పచ్చ అని గుర్తుంచుకోండి ఆకురాయితో రాసేటప్పుడు. ఇవి సింపుల్ టెస్టులు. ఇక ల్యాబ్ టెస్ట్కి వెళ్తే ల్యాబ్లో వీటికి ప్రత్యేకంగా టెస్టులు ఉన్నాయి. దీని హార్డ్నెస్ 7.5 to 8 ఉంటుంది హార్డ్నెస్. అట్లాగే గ్రావిటీ 2.67 ఉంటుంది. అలాగే RI refractive index 1.57 to 1.58. ఈ మూడు ఒక మెజర్మెంట్స్ మీరు చూసుకొని సర్టిఫై చేసిన తర్వాత ల్యాబ్ నుంచి జాతి పచ్చ ఇది ఒరిజినల్ అని మీరు తెలుసుకొని తీసుకోండి, ధరించండి. వీటిని ఎప్పుడు ధరించాలి అంటే బుధవారం నాడు ఉదయం 6 నుంచి 8 లోపల తప్పకుండా ధరించండి. మీ యొక్క జ్యోతిష్ని అడగండి, మీ యొక్క సిద్ధాంతగాన్ని అడగండి. బుధ మహాదశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు వారికి బాగులేనప్పుడు, అట్లా గోచారరీత్యా బుధుడు మీకు అష్టమ స్థానంలో కానీ ద్వాదశ స్థానంలో కానీ ఉన్నప్పుడు, లేకపోతే షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు, ఫలితాలు రివర్స్గా ఉన్నప్పుడు తప్పకుండా వీటిని ధరించండి, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి జాతి పచ్చ అన్నది ధరించేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలని, మరియు ఈ పచ్చ బుధుడు అధిపతి కాబట్టి మంచి వ్యాపారంలో అభివృద్ధి, ఇంకా వ్యాపారం పెడితే ఇంకా ముందరగా అభివృద్ధిలోకి వెళ్ళాలంటే వ్యాపారస్తులు ఎక్కువగా దీన్ని వాడతారు. పచ్చ మిమ్మల్ని ఎట్లా గుర్తించాలి, మంచిదా చెడుదా అన్నది దీనికి కొన్ని ప్రమాణాలు కూడా ఉన్నాయి. దీనిలో గార దోషములు చెప్తున్నాను. గార పట్టినది, కర్కశ దోషము, పుప్పి దోషం అని 3 దోషాలు ఉంటాయి. ఈ 3 దోషాలు మనం ఉన్న పచ్చని వేసుకుంటే దానివల్ల ప్రమాదం తిరిగి మంచిది కాదు, ప్రమాదం వస్తుంది. వాటి టెస్ట్ చేసి తీసుకోవాలి. పుప్పి అంటే చూడగానే మనకు లోపల ఏవో చిన్న చిన్న రంధ్రాలలాగా మెల్లములు కనబడితే దాన్ని పుప్పి అంటారు, దాన్ని పుప్పి దోషం అంటారు. ఇంకా గార దోషం అంటే దాన్ని కప్పినట్టే ఒక చిన్న వలయం లోపల ఉంటే దాన్ని గార దోషం అంటారు. అలాగే కర్కశం అంటే పట్టుకోగానే అది గరుగ్గరుగ్గా ఉంటుంది, అంటే కర్కశ దోషం అన్నట్టుగా. ఈ 3 దోషంలో ఉన్న పచ్చని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధరించరాదు. అట్లాగే అయితే మంచిది జాతి పచ్చ ఎట్లా మనం గ్రహించవచ్చు అంటే సింపుల్ టెస్ట్ చెప్పాడు ఉత్పాద పిరమిడ్ గ్రంథంలో. ఒక పచ్చని తీసుకొని దానికి నల్ల జీడి ఉంటుంది కదా, ఆ జీడి రసాన్ని శుభ్రంగా పట్టించి ఒక గంట 2 గంటల కాలం ఉంచి తర్వాత నీటితో కడగవేస్తే, సున్నపు నీటితో కడగవేస్తానట ప్రకాశవంతంగా ఉంటుందట, తళ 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 మెరుస్తూ ఉంటుందట. అది అసలైన పచ్చ. అదే గాజుతో చేసింది, కృత్రిమ చేసింది అయితే ప్రకాశం అంతా తగ్గిపోతుంది, దాని యొక్క మెరుపు తగ్గిపోతుందన్నమాట. అంతే, సింపుల్ టెస్ట్ అది. అట్లాగే ఇంకా రెండో రకం ఏంటంటే మనం పచ్చని సూర్యునికి ఎదురుగా పట్టి చూస్తే నలుదిశలా ఆ పచ్చని కాంతి వెదజల్లుతూ ఉంటుందట. అదే మనకి కృత్రిమ అయితే అంత కాంతి ఏమి కూడా బయటికి రాదు. అలాగే కొంచెం మార్వాడీస్, కొంచెం బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారంటే మరకతంతో చేసే గణపతి, మరకత గణపతి అంటారు. చాలా చూసుంటారు మీరు. అది చాలా కాస్ట్లీ, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఉంటుంది. దాన్ని వారు టేబుల్ మీద పెట్టుకుంటారు క్యాష్ దగ్గర. అంటే ఆకర్షిస్తుంది ప్రజల్ని, డబ్బులు కూడా ఆకర్షిస్తుంది. కాబట్టి బిజినెస్కి ఎవరైతే బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారో అందరూ కూడా మరకతాన్ని ధరిస్తారు, జాతి పచ్చని ధరిస్తారు. అట్లాగే బాగా మేధాశక్తి కావాలంటే మంచి doctors, chartered accounts, administrators, means finance administrators, వీళ్ళందరికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ప్రముఖ జ్యోతిష్కులు, అట్లాగే ప్రశ్న భాగం చెప్పిన వారికి కూడా, మంత్రతంత్ర శాస్త్రంలో నేర్చుకున్న వారికి కూడా బుధుడు ఉపయోగపడతాడు. కాబట్టి వారు కూడా ధరించవచ్చు. దీన్ని శాస్త్రం చెప్పబడింది, తప్పకుండా ధరించండి, మంచి ప్రయోజనం పొందండి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయటం లేదు, చూసి విడిచిపెట్టేస్తున్నారు. అట్లాగే షేర్ చేయండి మీ మిత్రులకు, మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా గంట మార్క్ మీద. అట్లాగే మరియు కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ తప్పకుండా నేను రిప్లై పెడతా. మీ యొక్క కామెంట్స్ నాకు మంచి బూస్ట్ని ఇస్తాయి. మరికొన్ని మంచి వీడియోలు రావడానికి ప్రయత్నం చేస్తాము. మరియు మీకు వాస్తు కానీ, జ్యోతిష్యం కానీ, సంఖ్యాశాస్త్రంలో కానీ, జమ్స్ సంబంధించి కానీ ఏమి కావాల్సిన మీకు నా వేమకోటి వాస్తు జ్యోతిష్యాలను నా నెంబర్ మీ దగ్గర వెనకాల ప్రకటించబడుతుంది. దాన్ని చూసి వెంటనే మీరు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు నేను రిప్లై ఇస్తాను. మరికొన్ని సనాతన ధర్మం సంబంధించి నా వీడియోలు రావడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.